mbk news కి స్వాగతం. వార్తలు చదువుతున్నది చైత్ర.
భువనగిరి పార్లమెంట్ ఎంపీ అభ్యర్థికి మద్దతుగా thungathurthy నియోజకవర్గం తిమ్మాపురంలో మాజీ మంత్రి జగదీష్ రెడ్డి రోడ్ షో నిర్వహించారు. పాతికేళ్ళు thungathurthy నియోజకవర్గంలో దామోదర్ రెడ్డి congress ప్రభుత్వం రక్తాలు ఫారించింది తప్ప thungathurthy అభివృద్ధి శూన్యమని విమర్శించారు. brs ప్రభుత్వం వచ్చాక గోదావరి నీళ్లను పారించి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసినామని అన్నారు. తెలంగాణ గళం పార్లమెంట్లో వినిపించడానికి టిఆర్ఎస్ అభ్యర్థులకు మద్దతు ఇవ్వాలని అన్నారు. ఈ కార్యక్రమంలో thungathurthy మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ కుమార్, జాజిరెడ్డిగూడెం జడ్పిటిసి దావుల వీరప్రసాద్ యాదవ్, మాదిపెద్ది శ్రీనివాస్ గౌడ్, brs మండల అధ్యక్షులు గుండెగాని సోమేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
అయితేనేమో అవతల పార్టీతో కొట్లాట, లేదంటే సొంత పార్టీలోనే కొట్లాట, ఒకరి మీద ఒకరికి ఎగేసి పంచాయతీలు పెట్టి నాశనం చేసినావు, కేసుల పాలు చేసి ప్రజల్ని పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగి పనిచేసింది తప్ప ఇంకొక పని చేయలే congress. ఇవాళ కూడా మళ్ళీ మొదలైంది గుంపుల పంచాయతీ. ఎమ్మెల్యేదో గుంపు, ఎంపీదో గుంపు, దామోదరుడిదో గుంపు. ఈ గుంపులతోని కొట్లాటలు పెట్టి ఊర్లు నాశనం అవడం తప్ప ప్రజల గురించి, ప్రజల మంచిల గురించి, వెళ్ళి సాగునీళ్ళ గురించి, ప్రజల ఆకలి గురించి ఆలోచించదు congress. ఎప్పుడు కూడా దానికి ఆ లక్షణం లేదు. డెబ్బై ఏడు సంవత్సరాలు చూసినాం మనం, అరవై ఐదేళ్ళు వాళ్ళే పరిపాలన చేసిండ్రు, కానీ thungathurthyకి చుక్క నీళ్ళు రాలేదు. కేవలం కేసీఆర్ వచ్చినాకనే, ఇక్కడ కిషోర్ ఎమ్మెల్యే అయినాకనే, నేను మంత్రి అయిన తర్వాత నేను వచ్చిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఇవాళ యాసంగికి వేలాది ఎకరాలు ఎండిపోయినాయి. నిజంగా ఇవాళ కేసీఆర్ అక్కడ ఉండుంటే, ఇక్కడ మేము ఉండుంటే ఒక్క ఎకరం అంటే ఒక్క ఎకరం కూడా ఎండేది కాదు ఎట్టి పరిస్థితుల్లో కూడా. అది మనందరికి కూడా తెలుసు. నీళ్లుండి కాళేశ్వరంలో నీళ్లుండి మనకి ఇవ్వలేదు, చేతగాని దద్దమ్మల్లాగా ప్రవర్తించిండ్రు. నీళ్ళని తీసుకుపోయి గోదావరితో తీసుకుపోయి సముద్రంలో కలిపిరు తప్ప పోతున్న నీళ్లు నాపి లిఫ్ట్ చేసి బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేయలే. ఇంకొక మాట కూడా మీ రైతులందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్న ప్రజలందరికీ కూడా, శాశ్వతంగా మళ్ళీ మనం ఎడారయ్యే ప్రమాదం వస్తూ ఉంది. గోదావరి నదిని చక్కగా తీసుకుపోయి మనకా నుంచి వెళ్ళి తాడిచెట్లో తవ్వుకపోయి కావేరీలో కలుపుతా తమిళనాడు నీళ్ళు ఇవ్వడానికి అని చెప్పి మోడీ కుట్ర చేస్తున్నాడు, బీజేపీ కుట్ర చేస్తున్నది. బూర నర్సయ్య కూడా దానికి సంతకం పెడతానికి సిద్ధమై ఉన్నాడు. మరి మన నీళ్లు తీసుకుపోయే బీజేపీకి ఓట్లేద్దామా, మనం ఎండబెట్టే బీజేపీకి ఓట్లేద్దామా, సిద్ధపడదామా? ఒకసారి ఆలోచన చేసుకోవాలి. బీజేపీకి వేసిన ప్రతి ఓటు మీ నీళ్లను తమిళనాడుకు రాసిచ్చినట్టే, సంతకం పెట్టినట్టే. బాగా గుర్తు చేసుకోండి. ఈ ఊర్లో ఉన్న ఇంకా బీజేపీకి తిరుగుతున్న మిత్రులు ఉంటే జరిగి తీరుతుంది అది, మళ్ళీ తెలంగాణ ఎడారైతుంది. ఇప్పటికే congress కృష్ణను తీసుకుపోయి కేంద్రానికి అప్పచెప్పింది, ఇప్పుడు బీజేపీ గోదావరిని తీసుకుపోయి తమిళనాడుకు అప్పచెప్పే పరిస్థితి చేస్తా ఉంది, ప్రయత్నం చేస్తా ఉంది. వీటిని ఆపాలంటే, మన నీళ్లు మనకే వచ్చేటట్టు కొట్టాలంటే గులాబీ జెండా ఉండాలి, కేసీఆర్ ఉండాలి తప్ప ఎవరితోనూ కూడా కాదు.
తెలంగాణ నానాడు ప్రాణాన్ని పణంగా పెట్టి తెలంగాణను తెచ్చిన కేసీఆర్ మాత్రమే తెలంగాణ ప్రజలపైన ప్రేమ ఉంటది, తెలంగాణను ఎట్లా బతికించుకోవాలనో తపన ఉంటది తప్ప ఎవడికి కూడా తెలంగాణ ఆత్మ లేదు. అది congress వాడైనా బీజేపీ వాడైనా వాడికి ఉత్తరప్రదేశ్ ఆత్మను గుజరాత్ ఆత్మను తప్ప తెలంగాణ ఆత్మ ఉన్న ఏకైక నాయకుడు కేసీఆరే. కాబట్టి కేసీఆర్ని కాపాడుకుంటేనే మన నీళ్లు మనకు దక్కుతాయి, మనం బతుకుతాం తప్ప లేకపోతే ఎడారి అయిపోతాం. రెండు వేల పద్నాలుగు ముందు ఏమైనామో, ఊర్లు వదిలిపెట్టి పోవాల్సిన పరిస్థితి ఏమొచ్చిందో, బయటికి పట్టణాలకు బతకపోవాల్సిన పరిస్థితి దుస్థితి ఎట్లొచ్చిందో మనందరికీ తెలుసు. మళ్ళీ ఒక్కసారి పాత రోజులు గుర్తు చేసుకోరి. ఇప్పటికే కరెంటు విషయంలో జరుగుతుంది, కరెంటు పోతున్నదని మీరు మొత్తుకుంటున్నారు. భట్టి విక్రమార్కేమో కరెంటు పోలేదు, ఒక్క నిమిషం కూడా కరెంటు పోవట్లేదు, కేసీఆర్ అబద్ధం చెప్తున్నాడని భట్టి విక్రమార్క మాట్లాడుతున్నాడు. గ్రామాలలోనూ మీకు తెలుసు కరెంటు పోతుందా లేదా, గతంలో ఏముండే కేసీఆర్ ఉన్నాడు, ఇవాళ ఏముందో మీరే చూస్తున్నారు. మీ అందరి సాక్షిగానే మీ ఇళ్ళలో ఇళ్ళలో జరుగుతున్నది. ఇవాళ మళ్ళీ కొత్తగా జనరేటర్లు స్టార్ట్ అయినాయి, కొత్తగా ఇన్వర్టర్లు వస్తున్నాయి, అన్ని కూడా మనం చూస్తున్నాం. మంచినీళ్ళ కొరకు మళ్ళీ బిందెలు పట్టుకొని రోడ్డు మీద పోవాల్సిన పరిస్థితి, ట్యాంకర్ల కొరకు చూడాల్సిన పరిస్థితి వస్తుంది. నాలుగు నెలల్లోనే నాలుగు నెలల్లోనే నాలుగు సంవత్సరాల నరకం చూపించింది ఇప్పటికే congress. ఇక సరిపోయింది.
Twenty four by seven చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.